సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ నెల పద్నాలుగున కూలీ అలాగే వార్ టూ రెండు కూడా థియేటర్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. అయితే ప్రమోషన్స్ విషయంలో కూలీ దూసుకుంటూ వెళ్తుంది. తమిళనాడులో అవ్వచ్చు, తెలుగు స్టేట్స్లో అవ్వచ్చు, విస్తృతంగా ప్రచారం అయితే స్టార్ట్ చేసింది. కానీ వార్ టూ మాత్రం ప్రచారంలో వెనకబడింది. ట్రైలర్ ఏదో ఆ మధ్య రిలీజ్ చేశారు, కానీ ఆ తర్వాత మొత్తం సైలెంట్ అయిపోయింది. ఇంత గట్టి పోటీ ఉన్న నేపథ్యంలో ఇంత సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటి? అసలు ఎలా ఉండబోతుంది పోటీ?
అంటే ప్రచార వ్యూహానికి సంబంధించి వీళ్ళు సినిమాని కొంచెం తొందరగా జనంలోకి తీసుకెళ్ళాలి అని ఆతృత పడటం కనిపిస్తోంది కూలీకి సంబంధించి.
ఓకే. అవును.
అంటే దీనికి రీజను మార్కెట్ ఎక్స్పాన్షన్ ప్రోగ్రాము, స్థిరీకరణ, ఇందుకోసం హిందీ బెల్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు.
అవును.
వీళ్ళ ప్రధాన కేంద్రీకరణ అక్కడ. సౌత్లో ఎలాగూ సినిమా వెళుతుంది, కానీ అక్కడ ఎక్కించాలి అనే యుద్ధం చేస్తున్నాడు ఆయన.
అవును.
డైరెక్టర్ గారు పూర్తిగా అక్కడే కేంద్రీకరించి ఉన్నాడు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, అక్కడ ఎలాగూ మొదలు పెడుతున్నాం కాబట్టి ఇక్కడ కూడా మొదలు పెట్టేద్దామని ప్యారలల్గా మొదలు పెట్టారు.
ఉమ్,
కానీ వార్ టూకి సంబంధించి బిఆర్ చోప్రా కంపెనీ అది, అందుకని వాళ్లకు ఒక వ్యూహం ఉంది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఏం చేయాలనేది వాళ్ళు ఆల్రెడీ ఒక షెడ్యూల్లో ఉన్నారు.
ఓకే.
ఆల్రెడీ ఆ సినిమాకి సంబంధించినటువంటి వైబ్ జనంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వాళ్ళు కూడా ప్రచారంలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే వీళ్ళు అంటే ఈవెంట్ పరంగా చూస్తే, అంటే రోజుకొక వీడియో రిలీజ్ చేయటం ఏదో ఒకటి చేస్తున్నారు ఇప్పుడు హడావిడి.
ఉమ్, ఉమ్,
ఈ హడావిడి వాళ్ళు చేయట్లా, వాళ్ళు సెలెక్టివ్గా ఈవెంట్స్ చేస్తూ నెమ్మదిగా ప్రమోషనల్ యాక్టివిటీలోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
దానికి ఒక షెడ్యూలు, ప్రాపర్ పథకం ఉంది.
అవును. ఉమ్,
ఇది కొంచెం అనార్కిక్గానే పెడుతున్నారు.
ఉమ్,
ఎనార్కిక్గా వెళ్ళి వీళ్ళ ప్రధాన లక్ష్యం ఇప్పుడు ఎక్కడ యుద్ధం చేసినా సౌత్లో వీళ్ళు ఆల్రెడీ కొంత పాతుకుని ఉన్నారు.
ఉమ్, అవును.
నార్త్లో దీన్ని హిందీ బెల్ట్లో ఎక్కించడం కోసం ఈయన కష్టపడుతున్నప్పటికీ ఫైనల్ ప్రోడక్ట్ రిలీజ్ అయిన తర్వాత ఎడ్జ్ వాళ్ళకే ఉండే అవకాశం ఉంది.
ఉమ్, ఓకే.
కంపారిటివ్గా వార్ టూకే ఎడ్జ్ ఉంటుంది.
ఓకే. ఆహా.
ఇది అంటే అతను ఇండివిజువల్గా సౌత్లో సౌత్లే కేంద్రీకరించిన సినిమాకి కూడా ఐదు వందల కోట్లు ఒక నంబర్ క్రియేట్ చేయగలిగిన పరిస్థితి ఉంది ఎన్టీఆర్.
ఉమ్, అవును.
అందుకని అతను అంటే హిందీ బెల్ట్లో కూడా కొంత చూపించగలడు, అతను అతని ప్రభావం ఉంది అక్కడ కూడా.
ఉమ్,
ఈ ప్రభావంతో పాటు అంతర్జాతీయ మార్కెట్ కూడా ఉంది అతను.
ఉమ్,
ట్రిబుల్ ఆర్ ద్వారా ఒక ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు.
అవును.
రకరకాల ఈవెంట్స్లో అతను ప్రమోట్ చేశారు. అక్కడ నోన్ ఫేస్గా మార్చారు.
ఉమ్, ఉమ్,
నోన్ ఫేస్గా మార్చడంతో పాటు ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఇతని సన్నివేశాన్ని మెచ్చుకున్నటువంటి ఒక వీడియో సర్క్యులేట్ చేశారు ఆ మధ్య.
అవును.
ఇదంతా కూడా మార్కెట్ క్రియేషన్ కోసం జరిగే యుద్ధమే.
ఉమ్,
అందుకని అక్కడ కూడా ఒక ఎడ్జ్ తీసుకుంటుంది ఆ సినిమా.
ఉమ్,
అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్,
హిందీ సినిమాకి ఆల్రెడీ ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది, అది భాషా ప్రాతిపదికనే.
అవును.
అయితే ఈ సినిమాని కొంత ఇతర భాషల్లో అంటే ప్రపంచ భాషల్లోకి అనువదించే ప్రయత్నాలు కూడా మొదలు పెడుతున్నారు.
ఉమ్,
అది జరిగితే ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఈ ఇండియన్ సినిమా వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకుని వస్తుంది.
ఓకే.
ఆ సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ మార్కెట్ ఆల్రెడీ ఉంది కాబట్టి అక్కడ కూడా కొంత ప్రయత్నం చేసి డబ్బులు తెచ్చుకునే పని చేస్తారు.
ఉమ్,
ఇంత మార్కెట్ విస్తృతి ఉంది కాబట్టి ఇప్పుడు తనకి ఉన్న మార్కెట్ ఒకటే కాదు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి వార్ టూకి కొంత ఎడ్జ్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కంపారిటివ్గా.
ఉమ్, ఓకే.
కానీ ఉన్నంతలో ఈ సినిమాని బలంగా జనంలోకి తీసుకెళ్ళాలి, లేకపోతే పోటీ కూడా ఇవ్వలేమేమో అనేటువంటి ఒక పరిస్థితి ఉంది.
ఉమ్,
అందుకని ఎక్కువ కేంద్రీకరణ జరుపుతున్నారు. ఇలా కేంద్రీకరణలో మనకి స్ట్రెస్ ఇచ్చి గొడవ చేస్తున్నారు వీళ్ళు అనేది అర్థమవుతుంది.
ఉమ్,
ఈ స్ట్రెస్ ఇచ్చి గొడవ చేయటం అనేది అనార్కిక్ వేనే, అలాగే చేయాలి, ఇలా చేయటం ద్వారానే జనాలకు గుర్తుంటుంది సినిమా అని అనుకున్నాడు లోకేష్.
ఉమ్, ఉమ్,
అందుకని పడుతున్న తిప్పలు ఇవి.
ఉమ్,
వాళ్ళు ప్లాన్డ్గానే ఉన్నారు, వాళ్ళు స్కీమ్ ప్రకారం వస్తున్నారు.
ఉమ్,
ఈ ప్రచార కార్యక్రమాల్లో కూడా యుద్ధం జరుగుతుంది, మొదలవుతుంది.
ఉమ్,
వాళ్ళు సినిమా రిలీజ్కి ఒక టెన్ డేస్ బిఫోర్ మొదలు పెడతారు, ఇంకో నాలుగు రోజుల్లో మొదలవుతుంది వాళ్ళది కూడా.
ఓకే.
వీళ్ళు ప్రెస్ మీట్లు హడావిడి మొదలు పెట్టేశారు, వీళ్ళు కొంచెం ముందున్నారు అంతే, ఒక వన్ వీక్ ముందు నడుస్తుంది వీళ్ళు.
అవును. ఉమ్, ఉమ్,
మొదటి నుంచి కనిపిస్తుంది ఇది. అంటే వాళ్ళు ఇక్కడ హడావిడి చేయట్లేదు కానీ హిందీ బెల్ట్లో కొంత మూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అతను మొదటి నుంచి.
ఉమ్, ఓకే.
వాళ్ళ కేంద్రీకరణ అక్కడ ఉంది. నాగార్జున వీళ్ళందరినీ తిరిగి ఒకసారి తిరిగి పరిచయం చేయాల్సిన అవసరం ఉండి వీళ్ళు ట్రైలర్లు వీటితో హడావిడి చేస్తున్నారు, వాళ్ళకి అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కంటెంట్ మీద యుద్ధానికే సిద్ధమవుతున్నారు.
ఓకే.
అందుకని ఆ తేడా కనిపిస్తుంది. No problem.
ఉమ్, ఉమ్,
ఈ ప్రచారంలో వెనకబడినా కానీ వసూళ్లలో వాళ్ళే ముందుండే అవకాశం కనిపిస్తుంది.
అవునా?
ఒకవేళ వీళ్ళు గట్టి పోటీ ఇచ్చి క్రాస్ చేయగలిగితే అది గొప్ప విషయం కూలీ వైపు నుంచి.
ఓకే. Okay. Thank you sir.
Thank you.